Praise the lord. ఏం పోలి నడుచుకోవాలి యేసయ్యని మనం? ఏముంది ఆయనలో? ఆయన మహాపరిశుద్ధుడు. ఆయన పాపము ఎరుగడంట, ఆయన పాపము చెయ్యలేదంట. పాపం అంటే ఏంటో ఆయనకు తెలియదంట. పాపం తెలియకపోవడం ఏంటి? ఆయన దివ్య దృష్టి కలిగిన వాడు కదా. ఆకాశంలో నుండి చూస్తే భూమి మీద మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ఆయనకు తెలుసు కదా. మనం ఏమేం చేస్తున్నామో ఆయన చూసే దేవుడు కదా. మరి ఆయన పాపం ఎరగకుండా ఎలా ఉన్నాడు? దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లోకంలో అలాగే నిష్కలంకులుగా బ్రతకాలి. ఎంతోమంది మోసపూరితమైన జీవితం చేస్తూ ఉంటారు, ఎంతోమంది అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. చూసావా అవే నువ్వు ఆ సినిమాని, ఆ సీరియల్ చూసావా, ఆ యాక్టర్ డ్రెస్ చూసావా? అవన్నీ అపవిత్రమైన మాటలు. అటువంటి మాటలు మనం వినకూడదు, మాట్లాడకూడదు, చూడకూడదు. పరిశుద్ధులుగా మనం బ్రతకాలి అని అంటే, దేవుని సన్నిధిలో నిష్కలంకులుగా బ్రతకాలి అని అంటే అపవిత్రమైన దేనిని మనం చూడకూడదు, అపవిత్రమైన దేనిని మనం వినకూడదు, అపవిత్రమైన దేనిని మనం మాట్లాడకూడదు. అప్పుడే పవిత్రులుగా, కలంకము లేని వారిగా ఈ లోకంలో మనం బ్రతుకుతాం. ఎందుకంటే మన యేసయ్య చెడు వినలేదు, మన యేసయ్య చెడు చూడలేదు, మన యేసయ్య చెడు మాట్లాడలేదు. దేవుని బిడ్డలారా, ఆయనను పోలి మనము నడుచుకోవాలి అని అంటే పొర్రపాటున అపవిత్రమైన దేనిని సెల్ ఫోన్లో చూడకూడదు. ఫ్రెండ్స్తో అపవిత్రమైన ఏ మాట మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరైనా అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటే, లోక సంబంధమైన మాటలు మాట్లాడుతూ ఉంటే చెవులు మూసుకుని మెల్లిగా అక్కడి నుంచి జారుకోవాలి. లేదా అక్కడే ఉన్నామా తప్పకుండా అపవిత్రత మనలోనికి వెళ్ళిపోతుంది. మాట ద్వారా లోపలికి వెళ్తుంది, అది మన హృదయంలో గూడు కట్టుకుంటుంది. ఒకానొక దినాన అదే తప్పు మనము చేయడానికి ఆస్కారం ఉంటుంది.